పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఇదేదో పరీక్షలాగా కనిపిస్తుంది. ఈ పరీక్షలో నువ్వు గెలిచినంత మాత్రాన నీకు ఫలితం రాకపోవచ్చు. దానికి ఉదాహరణగా నీకు నారాయణ భట్టు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం కాశ్మీర దేశంలో నారాయణ భట్టు అనే పండితుడు ఉండేవాడు. అతను అన్ని శాస్త్రాల్లోనూ ఆరితేరిన అఖండ మేధావి. అతనికి దేశమంతా తిరగాలని, వేరే పండితులతో వాదించి వారిని గెలవాలని కోరిక కలిగింది. అందుకని నారాయణ భట్టు దేశాలు తిరగడం మొదలుపెట్టి ఒక్కొక్క దేశంలోనూ పేరు పొందిన పండితులతో వాదించి వారిని ఓడించి బహుమతులు తీసుకుంటూ కొంతకాలానికి కళింగ దేశం వచ్చాడు. కళింగ దేశంలోని ఒక అగ్రహారంలో కమలామణి ఉండేది. ఆమె కూడా అన్ని శాస్త్రాలు చదువుకున్న తెలివైనది. తనతో వాదించి ఎవరైనా తనను ఓడించినట్లయితే అతన్ని పెళ్లి చేసుకుంటానని, తనతో వాదించి ఓడిపోయిన వాడు తన కాళ్లకు దండం పెట్టి వెళ్ళిపోవాలని ఆమె ఒక ప్రకటన చేసింది. చాలామంది పండితులైన యువకులు ఆమెతో వాదించి ఓడిపోయి ఆమె కాళ్లకు దండం పెట్టి వెళ్ళిపోయారు. కళింగదేశం చేరుకోగానే నారాయణ భట్టు కమలామణి గురించి విన్నాడు. అతను ఆమె ఉండే అగ్రహారం చేరుకొని ఊరు చివర ఉండే ఒక బ్రాహ్మణుడి ఇంటికి అతిథిగా వెళ్ళాడు. నారాయణ భట్టు చెరువుకు వెళ్ళి స్నానం చేసి వచ్చి భోజనానికి కూర్చొని కమలామణి గురించి ఇంటి యజమాన్ని అడిగాడు. దానికి ఇంటి యజమాని తాను కమలామణిని చిన్నతనంలో ఎప్పుడో చూశానని, పెరిగి పెద్దయ్యాక ఆమె ఎవరికీ కనిపించటం లేదని, శాస్త్రచర్చకు వచ్చిన వారితో వాదించేటప్పుడు కూడా ఆమె తెర వెనకే ఉండి మాట్లాడుతుందని, బాగా చదువుకున్నదని చెప్పాడు. భోజనం ముగించి నారాయణ భట్టు కమలామణి ఇంటికి వెళ్ళి తాను ఆమెతో శాస్త్రచర్చకు వచ్చినట్టు కబురు చేశాడు. ఆ మాట వింటూనే కమలామణి ఒక గదిలో తెర కట్టించి దానికి ఒక పక్క తాను కూర్చొని రెండో పక్క నారాయణ భట్టు కూర్చోవడానికి ఏర్పాటు చేయించి ఆయన్ను లోపలికి పిలిపించింది. ఆయన గదిలోకి వచ్చి కూర్చున్నాక కమలామణి, నా ప్రతిజ్ఞ ఏమిటో మీకు ఇదివరకే తెలుసు కదా అని అడిగింది. మీరే చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. మీరు ఓడిపోతే నా కాళ్ళకు దండం పెట్టి వెళ్ళాలి. నేనే కాని ఓడిపోతే మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి. అందుకిష్టమైతేనే వాదనకు దిగండి అన్నది కమలామణి. నేను ఓడిపోతే మీ కాళ్ళకు దండం పెడతాను. మీరు ఓడిపోతే మిమ్మల్ని పెళ్ళాడడం ఆలోచించాల్సిన విషయం అన్నాడు నారాయణ భట్టు. కమలామణి ఒక్క క్షణం ఆలోచించి సరే కానివ్వండి అన్నది.
చాలాసేపు వాళ్ళిద్దరికీ అనేక విషయాల మీద చర్చ జరిగింది. ఇద్దరూ సమానమైన తెలివిగలవారు. ఒకరి ప్రశ్నలకు ఒకరు సరిగ్గా సమాధానాలు చెప్పారు. నారాయణ భట్టు మాత్రం చివరికి తాను ఒక ఆడదానికి ఓడిపోతానేమోనని భయపడుతూ వచ్చాడు. అతను వేసిన ఎంతో కష్టమైన ప్రశ్నలకు కూడా కమలామణి సులభంగా సమాధానాలు చెప్పేస్తుంది. కొంతసేపు గడిచాక నారాయణ భట్టు కమలామణిని మీరు ఎవరి దగ్గర చదువుకున్నారు అని అడిగాడు. అన్ని విద్యలు మా నాన్నగారి దగ్గరే నేర్చుకున్నాను అని ఆమె సమాధానం చెప్పింది. మీ వయస్సు ఎంత అని నారాయణ భట్టు మళ్ళీ అడిగాడు. 22 ఏళ్ళు అని కమలామణి సమాధానం చెప్పింది. మీరు ఈ విధంగా తెర కట్టుకుని మనుషులకు కనిపించకుండా ఉండడానికి కారణం అని నారాయణ భట్టు అడిగాడు. అది నా నియమం అన్నది కమలామణి. నారాయణ భట్టు కొంతసేపు ఆలోచించి తాటాకు మీద ఏదో శ్లోకం రాసి దాన్ని తెర వెనక్కి విసిరివేస్తూ దీనికి అర్థం చెప్పండి అన్నాడు. కమలామణి వెక్కి వెక్కి ఏడుస్తూ నేను ఓడిపోయాను, నన్ను పెళ్లి చేసుకోండి అన్నది. నారాయణ భట్టు కూర్చున్న స్థలం నుంచి లేస్తూ అది అస్సలు కుదరదు అంటూ వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తనతో సమానమైన చదువుగల స్త్రీ తనకు ఓడిపోయినట్టు ఒప్పుకున్నందుకు సంతోషించకుండా నారాయణ భట్టు ఎందుకు వెళ్ళిపోయాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నారాయణ భట్టు కమలామణి రహస్యాన్ని తెలుసుకున్నాడు కానీ ఆమెను ఓడించలేదు. స్పష్టంగా ఆమె గుడ్డిది. కష్టమైన ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన మనిషి ఒక శ్లోకం చదివి అర్థం చెప్పమనగానే తాను ఓడిపోయినట్టు ఒప్పుకుందంటే ఆమె గుడ్డిదని తెలుస్తూనే ఉంది. ఆ విషయం నిజమని తెలుసుకోవడానికి ఆమెకు చదువు చెప్పిన మనిషి గురించి, వయస్సు గురించి అడిగాడు. తండ్రే గురువు కావడంతో ఆమె గుడ్డిదన్న విషయం రహస్యంగానే ఉండిపోయింది. ఎంత పండితురాలైనప్పటికీ గుడ్డిదాన్ని చేసుకోవడం ఇష్టం లేక కానీ, తాను ఆమెను నిజంగా చర్చిలో గెలిచినట్టు నమ్మకం లేక కానీ నారాయణ భట్టు వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.